ఈరోజు మన తోటలో హార్వెస్ట్ చేస్తామండి. 20 రోజుల పైన అయిపోయింది మేము ఊరెళ్ళి, ఇవాళే వచ్చాము. ఇవాళ హార్వెస్ట్ చేస్తాము. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. రండి హార్వెస్ట్ చేద్దాం.
లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కోసుకుందాము. చాలా బాగున్నాయి.
పోనీ బాగా వస్తున్నాయండి లాంగ్ బీన్స్. కాకరకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. చెట్టు అయితే పాడైపోతుంది కానీ కాయలు చాలా ఉన్నాయి. చిన్న కాయలే పండు అయిపోతుంది.
దోసకాయలు ఉన్నాయండి, బుజ్జి బుజ్జి దోసకాయలు కోసుకుందాము. బాగా వస్తున్నాయి కాయలు. 3 దోసకాయలు ఉన్నాయి. సొరకాయలండి, ఈ సీజన్కి first హార్వెస్ట్. ఇది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, లేతగా.
ఎలాగో అలాగా వీర నారి సాధించేసింది.
సొరకాయలమ్మ సొరకాయలు.
ఇదండి మన తోటలో పెద్ద దోసకాయలండి,
కూర దోసకాయలు.
కూర దోసకాయలు ఇవి.
3 కాయలు వచ్చినాయండి పెద్ద దోసకాయలు. మరి వంకాయలు కోసుకుందాము. చాలా వంకాయలు ఉన్నాయి.
వంకాయలు కోసుకుందామండి. మన తోటలో 20 రోజులైంది మేము తోటలో హార్వెస్ట్ చేసి.
కొన్ని వంకాయలేమో నల్లగా అయిపోయినాయి.
పుచ్చిపోతా ఉండే ఇంకా ఈ చట్నీ సీజన్ అయిపోయింది. అది ఎంత బాగుందో పెద్ద వంకాయ, చాలా పుచ్చిపోయింది పండు ఈసారి.
ఈ వీడియో తీసే కెమెరామ్యాన్ ఎవరు అనుకుంటున్నారా? నేనే మీ పండుని. <laughs> చిన్న వంకాయ వదిలేయండి అంటే
పోయి పుచ్చిపోయింది.
చచ్చిపోయిందా? ఈ మధ్యలో చెట్టు ఏంటి?
అది లక్ష్మణ ఫలం.
లక్ష్మణ ఫలం, రామాఫలం.
రామాఫలం సీతాఫలం లేవు. ఆ సంతలో అమ్ముతా అంటే లక్ష్మణ ఫలం చెట్టు అది రేరుగా దొరికేదని తీసుకొచ్చుకున్నాను.
ఓకే, రామాఫలం అయితే నేనే ఇస్తా అంటుకట్టేసి.
ఓకేనా?
స్టార్ట్ ఎప్పుడో చేసిన.
కింద చూపించు. చిన్న చెట్టు వంకాయలండి, చూడండి ఎంత చిన్నగా ఉందో, అయినా పండిపోయినాయి. నేను చూసుకోలేదు, వీళ్ళెవరు కోసినట్టు లేరు. గోంగూర హార్వెస్ట్ చేద్దామండి. నాటు గోంగూర ఇది.
టిఫిన్ తిన్నావరా? ఏం చేసిందమ్మ?
ఇడ్లీ చేస్తాను, ఇంకా చేయలే.
తట్ట నిండా గోంగూర కోసుకున్నామండి.
బెండకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ చాలా వరకు ముదిరిపోయి ఉన్నాయి. మేము చూసుకోలేదు కదా, ఊర్లో లేము. అవి ఉన్నవే కోసుకున్నాం.
బెండకాయలు వస్తున్నాయి కదా, చాలా బాగున్నాయండి. కాకపోతే అక్కడక్కడ ముదుర్లు ఉన్నాయి, వదిలేసాం విత్తనాల కోసమని, గట్టిగా ఉన్నవి. చిట్టికాయ. ఎర్ర చిరాకు కోసుకుందామండి. బాగా వస్తుంది, వర్షం పడుతుంది కదా. మేము లేకపోయినా వర్షం పడడం వల్ల ఆకుకూరలు కూరగాయలు బాగానే ఉన్నాయి. ఈ వర్షం మన చెట్లకి అమృతం లాంటిది. తట్ట నిండా కోసుకున్నామండి ఆకు, ఎర్ర చిరాకు. పండు కావాలంట ఈరోజు. చూడండి ఎంత బాగుందో ఆకు. పొన్నగంట ఆకు కోసుకుందామండి. ఎంత పచ్చగా వచ్చింది చూడండి. ఇక్కడ నీళ్ళు కూడా పట్టడం లేదు ఇప్పుడు, మేము వర్షం పడుతుంది కాబట్టి తన ఇష్టంగా బాగా చూడండి ఎంత బాగుందో ఆకు, చాలా బాగా వచ్చింది.
పొన్నగంటాకు హార్వెస్ట్ చేసేసాం. ఇప్పుడు చూపించు దీన్ని కూడా. గుమ్మడికాయ కోసుకుందామండి. మా బాబా ఎంత పెద్దగా ఉందో.
వస్తుంది. ఇదో చూడండి ఎంత పెద్దది.
20 రోజుల తర్వాత ఈరోజు మన హార్వెస్ట్ అండి. మధ్యలో మా అమ్మాయి వచ్చి కోసుకెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు కోస్తున్నాం మేము.
ఈరోజు మన హార్వెస్ట్ అండి. లాంగ్ బీన్స్, గుమ్మడికాయ, సొరకాయలు. ఇదే first హార్వెస్ట్. పెద్ద దోసకాయలు, చిన్న దోసకాయ, వంకాయలు, కాకరకాయలు, బెండకాయలు, ఎర్ర చిరాకు, నాటు గోంగూర, పొన్నగంటాకు. హ్యాపీ హార్వెస్ట్ అండి.
Thanks for watching.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.